టిడ్కో గృహాలలో నివాసం ఉండే ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా పరిష్కరించేందుకు తమ వంతు కృషి చేస్తామని పలువురు అధికారులు పేర్కొన్నారు. టిడ్కో గృహాలను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ప్రజల నుంచి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రజలు అడిగిన సమస్యలకు అధికారులు స్పందించారు. ముఖ్యంగా తాగునీరు, కరెంట్, రేషన్ సమస్యలపై వారు ప్రశ్నించడం జరిగింది. వీటితో పాటు మరికొన్ని ప్రధాన సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా అధికారుల చేతే ఆయన సమాధానం చెప్పించారు.
మా అభినందనలు తెలియజేస్తున్నాం. మాకు ముందుగా నేషనల్ హైవే బాక్స్ బ్రిడ్జ్ని ఏర్పాటు చేయండి. ఎందుకంటే మేము వచ్చేది రాంగ్ రూట్లో వస్తున్నాం, ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. నెక్స్ట్ ఉచిత నీటి సరఫరా చేయండి. గృహ సముదాయం చుట్టూ ప్రహరీ గోడలు ఏర్పాటు చేయండి. పాములు ఎక్కువగా ఉన్నాయి మాకు. చౌక ధర దుకాణాలు ఏర్పాటు చేయండి. ఉచిత ఆరోగ్య కేంద్రము, అంగన్వాడీ, వీధి దీపాల సదుపాయము, సెక్యూరిటీ ఏర్పాటు చేయండి. బావి, కరెంటు, మినరల్ గిల్స్ ఏర్పాటు చేయండి మీటర్లకి. మున్సిపాలిటీ చెత్తను తీసుకొని వెళ్ళడానికి మున్సిపాలిటీ వ్యాన్ ఒకటి పంపించండి. చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు కొంచెం కట్టించండి. చెత్త అంతా శుద్ధం చేసేటట్టుగా చేయించండి. పసిపిల్లలు ఉన్నారు ఇక్కడ, బావిలు ఎక్కువ ఉన్నాయి. బావిలో పోయినసారి పిల్లోడు కూడా పడి చనిపోయాడు. అంగన్వాడీ సెంటర్ కూడా కొంచెం ఏర్పాటు చేయండి.
కుటుంబాలు ఏ ఏ షాపులలో ఉన్నారు ఒరిజినల్గా ఒక ప్రొఫార్మా కూడా డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. మీ పేరు, ప్రజెంట్ మీ ఆధార్ నంబరు, మీ రేషన్ కార్డ్ ఐడి నంబరు, మీ మొబైల్ నంబరు, మీరు ఏ షాప్లో ఉన్నారు. ఇప్పుడు మనకు ప్రస్తుతానికైతే సపరేట్గా ఇక్కడ షాప్ రావడానికి టైం పడుతుంది కాబట్టి ఇక్కడ మనకు మద్దూరుపాడు దగ్గరలో ఉండే షాప్కు మేము అన్నీ కూడా షిఫ్ట్ చేయిస్తాం. షిఫ్ట్ చేయించాలంటే ముందు మనం మీ డేటా అంతా తీసుకొని డిఎస్ఓ గారి ద్వారా, జాయింట్ కలెక్టర్ గారి ద్వారా కమిషనర్ సివిల్ సప్లైస్ పంపిస్తే అక్కడ వాళ్ళు ఎన్ఐసి ద్వారా మొత్తం కూడా షిఫ్ట్ చేస్తారు. మెయిన్ మద్దూరుపాడు ఎఫ్ఈ షాప్ షిఫ్ట్ చేస్తారు. సో ఈ నెల ఆల్రెడీ అయిపోయింది కాబట్టి మనం ఈ డేటా అంతా తీసుకుని పోతే నెక్స్ట్ మంత్లో మీ ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ అవుతుంది. మనకు ఇది జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 1 నుంచి మీకు నేరుగా ఇక్కడ ఎండిఓ, ఇక మీరు వాళ్ళను అడగక్కర్లేదు, రిక్వెస్ట్ చేసుకోక్కర్లేదు, ఎండిఓ నేరుగా ఇక్కడికి వస్తుంది. సో నెక్స్ట్ మంత్లో మనకు ఫైనల్ అయిపోతుందని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. No issue. Thank you.
ఇళ్ల సముదాయానికి మనం టిడ్కో హౌసింగ్ ప్రాజెక్ట్ శాంక్షన్ చేసినప్పుడు 200 కిలోలీటర్ల ట్యాంక్ తోటి జిఎల్ఎస్ఆర్ ట్యాంక్ మనం ఇక్కడ నిర్మించడం జరిగింది సార్. దానికి ప్రస్తుతం మనము మన ఎస్ఎస్ ట్యాంక్ నుంచి వచ్చే పైప్ లైన్ ద్వారా 2 రోజులకు ఒకసారి ఆ ట్యాంకును నింపి, ఆ 2 రోజుల్లో ఒకసారి మన టిడ్కో పైన ఉన్న అన్ని ఓవర్ హెడ్ ట్యాంక్స్కి మనం పంపింగ్ చేసి ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఫిల్ చేస్తున్నాము. అయితే సమస్య ఎక్కడ వస్తుందంటే సార్, ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఫిల్ చేసినప్పుడు కొంతమంది ఎక్కువ వాడుకోవడం, కొంతమంది తక్కువ వాడుకోవడం, కొంతమంది మార్నింగ్ ఉండటం, కొంతమంది ఈవినింగ్ ఉండటం, అలా చేసుకోవడం వల్ల అక్కడ కొంతమందికి సఫిషియెంట్గా ఉంటుంది. ఈవినింగ్ వచ్చిన వాళ్ళకి మార్నింగ్ ఫిల్ చేస్తే ఈవినింగ్ వరకు వచ్చేసరికి వాళ్ళకి నీళ్ళు లేకపోవడం అనేది చాలా మంది నా దృష్టికి తీసుకొచ్చిన సమస్య సార్. అలానే కొంతమంది అక్కడే పైన బట్టలు ఉతుక్కోవడం అనేది కూడా కొంతమంది నాకు చెప్పడం జరిగింది పైకి ఎక్కి. ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. అయితే వాళ్ళు ఎంత వాటర్ వాడుకున్నా కానీ సప్లై చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీగా మా మీద ఉంది కాబట్టి సార్, మనకి డిజైన్ చేసినప్పుడు అమృత్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత రెగ్యులర్గా డైలీ ట్యాంక్ నింపేలాగా వాళ్ళు డిజైన్ చేశారు సార్. మనకి దురదృష్టవశాత్తు అమృత్ వాటర్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకపోవడం వల్ల మనం రోజు ఈ టిడ్కో ట్యాంకు నింపలేకపోవడం వల్ల వీళ్ళకి రోజు సప్లై ఇవ్వలేకపోతున్నాం సార్. దానికి మీరు ఇంతకుముందు చెప్పిన సొల్యూషన్ ప్రకారం మనకి టిడ్కో ప్రాంగణంలో 3 రకాల బావులు ఉన్నాయి, పాత బావులు ఉన్నాయి సార్. వాటిల్లో కొంతమంది ఇక్కడ ఎంట్రన్స్ లో ఉన్న బావిలో నుంచి ఆల్రెడీ ఒక 4-5 ఫ్యామిలీస్ 1 HP Motors ద్వారా వాళ్ళు ఇండివిజువల్ కూడా వాటర్స్ తీసుకుంటున్నారు సార్. అవన్నీ కూడా యూజ్ వాటరే. సో మనం వాడుకోవడానికి తగినంతగానే బాగున్నాయి. వాటిని మేము క్లియర్గా బావి అంతా కూడా క్లియర్ చేసి దాన్ని టోటల్గా బ్లీచింగ్, టోటల్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత దాన్ని ఫ్రెష్గా ఫిల్ చేసి తర్వాత దాంట్లో క్లోరిన్, తర్వాత ఆలం కూడా కలిపి ఇక్కడే మనము ట్రీట్మెంట్ అయ్యేలాగా చూసి ఈ వాటర్ని మనము వన్ డే మన ఎస్ఎస్ ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ వన్ డే ఫిల్ చేస్తాం సార్. వన్ డే ఈ వాటర్ని ఫిల్ చేసి డైలీ అన్ని బ్లాక్స్ కూడా ఫుల్గా వాటర్ సప్లై ఉండేలాగా మేము చర్యలు తీసుకున్నామని తెలియజేస్తున్నాం సార్.
శాశ్వత పరిష్కారం చెప్పండి మా ప్రజల తరఫున. నేను కూడా ఒక ఓటర్గా అడుగుతున్నా, మీరు మా వాళ్ళందరికీ శాశ్వత పరిష్కారం ఏం చేయదలుచుకున్నారు?
సార్.
కరెంట్ అది
సార్, ఈ టిడ్కో హౌసింగ్ కాలనీ వరకు సపరేట్ లైన్ ప్రపోజ్ చేస్తాం సార్. ప్రపోజ్ చేసి విలేజ్ లేకుండా దీని వరకు సపరేట్ పెట్టి ట్రిప్పింగ్స్ అవి పవర్ కట్ లేకుండా చూస్తాం సార్. విలేజ్ ఎస్టిమేటెస్ రెడీ చేసి ఇస్తాం సార్, పెట్టిస్తాం
ఎన్ని రోజులు, ఎప్పుడు, టైం బీయింగ్?
సార్. ఒక 1 మంత్ సార్.
మళ్ళీ మనం ఇంకోసారి వస్తే వీళ్ళందరూ ఇది ఈరోజు పూలు చల్లారు, రేపు రాళ్ళు చల్లకూడదు.
లేదు లేదు సార్, 1 మంత్లో కంప్లీట్ చేస్తాం.
నాకు కావాల్సింది పని.
అలాగే సార్, అలాగే 1 మంత్లో కంప్లీట్ చేస్తాం
Thank you. ఏమ్మా, ఒక నెల రోజుల లోపల ఈ మన ఈ గారు చెప్పినట్టుగా మీ కరెంట్ అన్ని కూడా సమస్యలు పరిష్కారం జరుగుతాయి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తాం. ఓకే సార్. ఈ గారు సార్, మనందరం పనిచేసేది పేదోళ్ళ కోసం.
సార్.
వాళ్ళు ఈరోజు ధైర్యంగా ఇక్కడికి వచ్చి నిలబడ్డారు. మనందరం ఉన్న నమ్మకం వాళ్ళకి కల్పించాలి. వాళ్ళకి ఎందుకో ఒక నమ్మకం లేకుండా మాకు ఊరు లేరు అనే అభద్రతలో ఉన్నారు ఈరోజు. అందుకే మొట్టమొదటి కరెంటు కొడితే షాక్ తగలాలి కాబట్టి ఆ షాక్ చూపించాలా. అందుకని ఫస్ట్ మీరే హామీ ఇవ్వండి.
అలాగే Sir.
Thank you.
మాత్రం కంప్లీట్ చేయిస్తాను.
Thank you sir, thank you, please. Okay.
మనకి టిడ్కో హౌసెస్ సంబంధించి కావలి రూరల్ పోలీస్ స్టేషన్ సంబంధించి నైట్ ఒక బీటుని డిప్లాయ్ చేస్తున్నాము. బీటు 1 కవర్ చేస్తుంది ఇది. వీళ్ళు కాలనీ వాసులు అడిగినట్టుగా నైట్ ఏమో పెట్రోలింగ్ కూడా ఈ కాలనీకి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాము. ఈ కాలనీలో ఒక 2 పాయింట్ బుక్స్ అవి ఏర్పాటు చేసి నైట్ బీట్లు వచ్చి ఇక్కడ ప్రతిరోజు ఈ కాలనీ చెక్ చేసి ఆ పాయింట్ బుక్స్లో సంతకాలు చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. అదేవిధంగా హైవే పెట్రోలింగ్కి వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా ఈ మొబైల్ పెట్రోలింగ్ కూడా కాలనీలో ఉండే విధంగా ఏర్పాటు చేసి ఈ ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా మేము చర్యలు తీసుకుంటాం. Thank you sir.